ఈరోజు ఇక్కడ మేమందరం కలుసుకోవడానికి కారణం మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి ఆదేశాల మేరకు నిన్న ఏదైతే మన తెలంగాణ తల్లికి ఘోర అవమానం జరిగిందో దాని మూలంగా మనం ఉద్యమ కాలం నుంచి ఏదైతే తెలంగాణ తల్లి రూపాన్ని మనం కొలుచుకుంటున్నామో ఆ యొక్క రూపాన్ని ఈరోజు పాలతో సంప్రోక్షణ గావించడానికి ఈరోజు ముధోల్ నియోజకవర్గ కార్యకర్తలు మరియు నాయకులందరం కలిసి ఇక్కడ భైంసాపట్నంలో సంప్రోక్షణ గావించడం జరిగింది. కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందనంటే మన పెద్దలు కేసీఆర్ గారు అంటుంటారు, శూన్యప్రియాలు శుష్కహస్తాలు బభ్రజమానం భజగోవిందం. ఆ విధంగా అంతా ఉట్టిదే డొల్లా 420 హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి గద్దెనెక్కి ఈరోజు ఆ హామీలో ఊసెత్తకుండా గవర్నమెంట్ ఖజానా నుంచి ఎటువంటి డబ్బులు కాకుండా జరిగేటటువంటి హామీలు ఫ్రీ బస్సు లాంటివి అప్లై చేసుకొని పూట గడుపుతున్నారు. కానీ నిజమైన హామీలు ప్రజలకు ఇచ్చినటువంటి రుణమాఫీలు కానీ ఇతరత్ర హామీలు ఏవి కూడా గడపకుండా చేయకుండా గద్దెనెక్కి ఈరోజు అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ దాంట్లో భాగంగానే అతి ముఖ్యమైనటువంటి మన తెలంగాణ తల్లి రూపం మార్చడం. మనము మన సాంప్రదాయం ప్రకారము మాతృదేవోభవ అంటాం. అంటే మన తల్లిని దేవతతో పోలుస్తాము. దేవతలు అని అంటేనే మన సాంప్రదాయంలో తల్లికి ఒక కిరీటము, వడ్డానము, మిగతా ఇతరత్ర ఆహార్యాలు, నగలుతో మనము అలంకరించి ఒక దేవతలాగా పూజించుకుంటాం మన తల్లిని. అంతేగాని ఉన్న వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి నగలన్నీ తీసేసి బోసిగా పెట్టేసి ఎవరితో మేధోమదనం చేయకుండా, ఇంతకుముందు మన తెలంగాణ తల్లి ఎవరైతే ఉన్నారో ఎంతోమంది కవులు, మేధావులు, ఉద్యమకారులు అందరితో కలిసి అది ఎంతో మేధోమదనం చేసి రూపొందించినటువంటి రూపాన్ని ఈరోజు ఆకస్మికంగా అభయహస్తం ఏదైతే భస్మాసుర హస్తం ఉందో ఆ విగ్రహంలో అది ఉట్టిపడేలా పెట్టి సెక్రటేరియట్ ముందర స్థాపించడం జరిగింది. ఈ స్థాపించే కార్యక్రమంలో కూడా వివిధ సినిమా పాటలతో కచేరీ, మన తెలంగాణ కల్చర్కి విభిన్నంగా ఆంధ్రాకు సంబంధించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు అయితేనేమి, మ్యూజిక్ కంపోజర్లు అయితేనేమి, గాయకులు అయితేనేమి, గాయని గాయకులు అయితేనేమి, కళాకారులు అయితేనేమి మన తెలంగాణ కళాకారులను కించపరిచే విధంగా ఆంధ్ర గాయకులతోని మ్యూజిక్ డైరెక్టర్తోని నిన్న ఒక సంగీత కచేరీ, విభావరి లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
సో ఎవరికైతే రక్తంలో తెలంగాణ అనే ఫీలింగే లేదో అలాంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి కావడం అనేది చాలా దురదృష్టం. ఇది ఒక జలియన్ వాలాబాగ్ సందర్భం లాంటి సందర్భాన్ని క్రియేట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు కింద పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి రక్తంలో ఎటువంటి తెలంగాణ అనే ఫీలింగే లేదు కాబట్టి తను ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ఏ ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. మా కేటీఆర్ గారు ఏదైతే మన ప్రజానికానికి మాట ఇచ్చాడో అదేవిధంగా ఖచ్చితంగా సెక్రటరీ ముందర ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అయితేనేంది, కొత్తగా ఏర్పరిచినటువంటి మన ఇటలీ తల్లి అందామా, కాంగ్రెస్ తల్లి అందామా, ఆ తల్లిని మూటగట్టి అన్ని సకల మర్యాదలతో ప్రతి కార్యకర్త దగ్గరుండి గాంధీ భవన్కి పంపించే ఏర్పాటుగా పనిచేస్తాం. మరియు రాబోయే స్థానిక ఎలక్షన్లో, ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతాము. ప్రతి గ్రామంలో ఎగరబోయేది బీఆర్ఎస్ జెండానే, ప్రతి మున్సిపాలిటీలో ఎగరబోయేది బీఆర్ఎస్ జెండానే అని ఘంటాపదంగా చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.